Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం, టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు వచ్చి ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 400 టాప్ రేట్ పడింది. ₹400 వడ్డీపల్లి టాప్ రేట్. చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹250 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు పలికింది. ₹250 to ₹400 second quality. First క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500 వరకు పలికింది. ₹400 to ₹500 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ మాత్రమే 570 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹570 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.